Are Krishnaiah గారు పిలుపు మేరకు అందులో ఆ జేఏసీలో ప్రతి పార్టీ నుంచి ఒక సభ్యుడు ఉన్నాడు కాబట్టి మన బీసీల తరఫున వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మనమంతా ఇక్కడ జమై మన యొక్క సమస్యల గురించి చర్చించుకోవటానికి ప్రయత్నిద్దాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించినప్పుడు ప్రతి ఒక్క పార్టీ నువ్వు అధికారంలోకి వచ్చావు, 42% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వవు అని నిలదీస్తూ ఉన్నప్పుడు ఖచ్చితమైన పరిస్థితుల్లో ప్రభుత్వంలో చాలామంది ఓసీలు ఉన్నా ఖచ్చితమైన పరిస్థితుల్లో వాళ్ళకు విధిలేని పరిస్థితుల్లో ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజలు తిరగబడితే ఖచ్చితంగా చేస్తారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసి ఉండొచ్చు. చేసి అలా కాదు, బీసీ నాయకులే వాళ్ళకు కొంత సలహా ఇచ్చారు, అది కమిటీ వేయండి, కమిటీ ద్వారానే అది అవుతుందని చెప్పారు. కమిటీ వేశారు. కమిటీ ప్రకారం మన బీసీ జనాభా తేలింది. మన బీసీ జనాభా మన రాష్ట్రంలో 56.33% ఉంది. దాని ప్రకారము మనకు 42% ఫిక్స్ చేసిండ్రు. ఆ 42% కూడా ఇవ్వటానికి ప్రభుత్వాలు సముఖంగా ఉన్న ప్రతిపక్షాలన్నీ అసెంబ్లీలో అందరూ ఓకే అంటున్నారు. ఏమైతుందంటే ఇక్కడ ప్రతి ప్రతిపక్షము ఓకే అన్నప్పుడు కోమటి బామని గల్లీ లోపల కోడి మాయమైనట్టుంది. అందరూ ఒప్పుకున్నప్పుడు రిజర్వేషన్ ఎందుకు రాదు? మన తెలంగాణ ఉద్యమంలో మీరు ఆలోచించండి, ఒకటే ఒక్కడు కేసీఆర్, అన్ని పార్టీలు వేరైనా ఖచ్చితంగా కొట్లాడి మన తెలంగాణ సాధించుకున్నాం. అలాగే అదే స్ఫూర్తితో మనము ఈరోజు బీసీలకు రిజర్వేషన్ కూడా సాధించుకుంటాం, ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్తున్నాను. అలాగే దీని చరిత్రలోకి కొంత పోవాల, ఎందుకంటే మనకు ఆల్రెడీ లేదు. ఫస్ట్ 33% రిజర్వేషన్ ఉండే, దాన్ని 2018లో కోర్టుకు 38% చేస్తే కోర్టుకు పోతే దాన్ని 33, 34% నుంచి ఎక్కడికి వచ్చిందంటే 23%కి వచ్చింది. కోర్టు ఏం చెప్పింది? 50% క్యాప్ దాటద్దని చెప్పింది. అసలు క్యాప్ అనేది రాజ్యాంగంలో ఎక్కడే లేదు, 50% మించాలని ఎక్కడా లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఈబీసీ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, అంటే అది అగ్ర కులాలకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. ఒక కమిషనే లేదు, వాళ్ళ సంఖ్య ఎంతనో తేల్చలేదు. తేల్చకుండానే ఒకే ఒక రోజు లోపల పార్లమెంట్లో రాజ్యసభలో బిల్లు పాస్ చేసి ఈబీసీ చట్టాన్ని తెచ్చారు. దానికి మనం ఎవరూ వ్యతిరేకులు కాలేదు. ఎందుకంటే అగ్ర కులాలలో కూడా కూలి పని చేసే వాళ్ళు ఉన్నారు, పూర్తి బీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా రిజర్వేషన్ అందాలని మన వర్గం నుంచి ఎవ్వరూ మనం అడ్డుపడలేదు. అలాగే ఈరోజు మనం 42% ఇస్తామంటే అడ్డుపడడం మంచిది కాదు. ఎందుకంటే ఇది దగ్గరికి వచ్చింది, దీన్ని మనము ఖచ్చితంగా 42% సాధించాలి. సాధించుకున్న తర్వాత ఎలక్షన్కు పోవాలని మనము ఖచ్చితంగా చెప్దాము. అయితే ఇక్కడ నేను అన్ని పార్టీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏ పార్టీలో ఏ కార్యకర్తలు ఉండని వాళ్ళ నాయకులకు ఒత్తిడి తేవాల. మా శాతం ఇంత ఉంది, మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? మైక్ ఏమంటున్నారు, మేము కూడా సపోర్ట్ ఇస్తాం, మీరు కూడా అందరు సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎడిపోతుంది, ఎందుకు చేయరు? ఖచ్చితంగా చేయవలసిందే. కాబట్టి మనమందరం ఒకటి ఉండి ఐక్యంగా ఉండి పార్టీలు ఏమైనా కానివ్వండి, ఏ పార్టీల వాళ్ళు ఆ పార్టీ నాయకుల్ని నిలదీస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఒకనాడు మన దానికి తలొగ్గవలసింది. ఇద్దరు పార్లమెంట్ సభ్యులుండి తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఇప్పుడు మనం 56% ఉండి సాధించుకున్నామంటే ఇక మనంత మూర్ఖులు ఎవరు లేరు. ఇప్పుడు రాకపోతే ఇక ఎప్పుడు కూడా రాదు. ఇది చెప్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.